మీకు ఎవరు రాజీనామా చేయించమన్నారో వాళ్ళందరి మీద మేము ఈ స్టేషన్ ముందు కంప్లైంట్లు ఇవ్వండి. తర్వాత అప్పుడు నేను మాట్లాడతాను. ఇది మీది స్టేషన్ ఇష్యూ కాబట్టి మీకు బలవంతాన్ని ఎవరు సంతకాలు పెట్టి రాజీనామాలు చేయించారు వాళ్ళ పేర్లు మొగమాటం లేక అచ్చెన్నాయుడు చేయిస్తే అచ్చెన్నాయుడు పేరు, ఎక్స్ చేస్తే ఎక్స్ పేరుతో మీరు కంప్లైంట్లు ఇవ్వండి. ఇంటికి వచ్చేలా అలరి పెట్టి చేయించారు. తర్వాత నా దగ్గర కలవండి.
ఏంటి ప్రాబ్లం?
వాలంటీర్లు చేశారండి. మమ్మల్ని విధుల్లో నుంచి చేర్చుకొని మమ్మల్ని బలవంతంగా చేయించేశారండి. రాత్రి
ఇప్పుడు మరి మేము ఆ రోజు చెప్పాం కదా, ఇప్పుడు ఎవరు కూడా రాజీనామాలు చేయకండి, వీధి మీద పడకండి. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు మీకు ఐదు వేల రూపాయలు ఇచ్చి ఉపయోగించుకుని మీ జీవితాలు స్థిరపెట్టవలసిన వ్యక్తి రాజీనామాలు చేసి రోడ్డును పడేయమంటున్నారు. మళ్ళీ మేము వచ్చాక శాలరీలు పెంచుతాము, వ్యవస్థను కంటిన్యూ చేస్తామని చెప్పామా లేదా? అలాగే నేను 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 కూడా గట్టిగా చెప్పాను కదా, మరి మా మాటలు నమ్మాలి కదా మీరు. మీరు వాళ్ళ వాళ్ళు బలవంతం చేస్తే
బలవంతం చేశారు, బెదిరించి చేయండి చేయండి అన్నారండి.
వాడు బెదిరించి చేస్తే మీరు కూడా మాకు కంప్లైంట్ ఇవ్వాలి కదా. నేను కూడా చెప్పాను ఆ రోజు, ఎవరినైనా బెదిరిస్తే కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పాను. మీరు ఎవరు ఇవ్వలేదు. మరి ఏం చేయాలో చూద్దాం ఇదంతా కూడా. ఇంటింటికి వెళ్ళి ఏ వాలంటీర్ కనిపించినా నేను చెప్పాను, చెప్పినా కూడా మీరు ఎక్కడ పోతే ఎట్లాగా? అది ఏం చేయాలో చూద్దాం. మరి మా అంటే మా తప్పు అంటే మాది లేదు. ఓకే,
మేమందరం జున్నూరు Volunteers.
ఇన్నూరా?
అవును సార్, మొత్తం ట్వంటీ మెంబర్స్ సార్, ఇరవై మంది సార్.
మీరా? ఓకే.
సార్ ఇది కొంచెం పెద్ద మనసుతో అర్థం చేసుకొని మా వాలంటీర్స్ అంటే బలవంతంగా రిజైన్ చేయించారు సార్.
ఏదమ్మా ఏంటండి ఏంటి ఏ ఏమైంది? మీరు రిజైన్ చేసిన వాళ్ళ మీరంతా?
మేము చేయమన్నాం
మరి చేయకూడదు కదమ్మా.
సార్. చాలా కాదు సార్, చాలా బలవంతం చేశారు సార్.
అదే ఎంత బలవంతం చేసినా ఇప్పుడు ఏమ్మా, ఇప్పుడు మీ వరకు మీ ఎవరు బలవంతంగా ఎందుకు చేస్తారు?
అంటే మా వరకు అనుకోండి సార్, ప్రాబ్లం లేదు.
మీరు మిగిలిన వాళ్ళందరూ ఎందుకు చేయలేదు? మీరు ఎందుకు చేశారు?
అదేలేండి సార్, కానీ
వాళ్ళు రాలేదు సార్ మీటింగ్.
ఏ ఎలా కదమ్మా, ఇప్పుడు నాకు పాలకొల్లు నియోజకవర్గంలో పదహారు వందల మంది Volunteers ఉన్నారు.
అవును సార్,
అందులో చేసిన వాళ్ళు నాకు తెలిసిందే ఒక నూట యాభై రెండు వందల మంది చేశారు.
అవును సార్.
మరి మిగిలిన వాళ్ళు చేయలేదు. మరి ఆ మీరెందుకు చేశారండి అంట.
కానీ మా ఊర్లో మొత్తం అందరినీ చేపి
ప్రతి ఇంటికాడ కూడా వాలంటీర్ కనిపించడం చెప్పాను నేను, మెసేజ్ ఇచ్చాం. ఇప్పుడు రాజీనామా చేసి వచ్చారు, ఇప్పుడు ఏం చేస్తాం మనం? ఇప్పుడు ఆ రోజు మనం చెప్పాం కదా చాలా క్లియర్గా, ఇంటి దగ్గర దండం పెట్టి మరీ చెప్పారు, చెల్లెమ్మ మీరు రాజీనామా చేయకండి, రోడ్డు మీద పడకండి, రేపు పొద్దున మన ప్రభుత్వం వచ్చాక వాలంటీర్కి శాలరీలు కూడా పెంచుతాము, రేపు మళ్ళీ ఆ పదివేల రూపాయలు అందుకని మా ఇంటికి వచ్చి అన్నయ్య మీ ప్రభుత్వం నాకు పదివేలు వచ్చింది సంతోషంగా ఓ స్వీట్ ప్యాకెట్ పట్టుకుని రావాలి మీరు అని నేను అంత క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్పాను ప్రతి ఇంటి దగ్గర. చూశారు కదా నా వాయిస్ కూడా విన్నారు కదా.
నేను విన్నాను సార్, కానీ మీరు వినే మీరు చెప్పే లోపుకే
విన్నప్పుడు మీరు ఏం చేయాలి? మన ఎమ్మెల్యే గారి కంటే నమ్మకస్తులు మీకు ఎవరుంటారు ప్రపంచంలో?
మీరే సార్.
మరి ఉన్నప్పుడు ఏం చేయాలి మీరు? ఈ నాకు వీళ్ళ మాటలు ఎక్కలేదు, ఎమ్మెల్యే గారు ఉన్నారు అని మాకు ఉండాలి. మీరు అలా ఎవరు చేయలేదు, మీరే చేశారు అనవసరంగా. ఇక్కడ టౌన్లో కొంత అక్కడక్కడే చేశారమ్మా, అందరూ చేయలేదు. ఇప్పుడు మీకులాగా స్టేట్లో చేసిన వాళ్ళు ఉన్నారు.
మా దగ్గర మొత్తం వాలంటీర్.
అంటే ఇది పాలసీ మ్యాటర్, ఇది రాష్ట్రంలో ఏం చేయాలో ఆలోచిద్దాం.
Hi సచివాలయాలు, వార్డులు వాలంటీర్లు ప్రకటించిన వెంటనే నా ఫోన్ మెయిల్స్ మొత్తం నిండిపోయినాయి. నా ఫోను, నా వాట్సాప్లు నిండిపోయినాయి. మమ్మల్ని బలవంతంగా రాజీనామాలు చేశారు, మా జీవితాలు తాడుకున్నారని చెప్పేసి నాకు వాట్సాప్లో మెయిల్స్ వస్తామని. దాన్ని బట్టి ఒక్కసారి అర్థం చేసుకోండి. ప్రస్తుతం ఉన్న వాళ్ళు మేము కొనసాగిస్తున్నాం. మేము ఇంటి వద్దనే ఒకటో తారీఖు పెన్షన్లు పంపిణీ చేస్తాం. రేపు ఒకటో తారీఖున ఏడు వేల రూపాయల పెన్షన్లు పంపిణీ చేస్తాం. వికలాంగులకైతే మేము తొమ్మిది పదిహేను వేల రూపాయలు పంపిణీ చేయబోతున్నాం. నూటికి నూరు శాతం వికలాంగులకి పదివేలు, అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వ్యక్తులు కూడా పదివేల రూపాయలు.
యమున, నేను గత ఐదు సంవత్సరాలుగా ఇరవై ఒకటో వార్డులో వార్డు వాలంటీర్గా విధులు నిర్వహిస్తున్నాను. మాకు విషయం ఏంటో కూడా తెలీదు. సడన్ గా మీటింగ్ అన్నారు, రమ్మని చెప్పారు. మేము వెళ్ళేసరికి అక్కడ ఇంకా ఇలా రాజీనామా చేయండి అమ్మా అని చెప్పారు. ఒకవేళ మీరు ఇప్పుడు రాజీనామా చేస్తేనే నెక్స్ట్ ప్రభుత్వం వచ్చాక కూడా మీ జాబ్స్ ఉంటాయి, మీకు ఇంకా దీనికంటే మంచి బెటర్ లైఫ్ అనేది ఉంటుంది అని చెప్పారు. ఇంకా ఒకవేళ మీరు రాజీనామా చేయకపోతే ఈ ప్రభుత్వం వచ్చినా కానీ మీకేమీ మేము సహాయం చేయలేము అని చెప్పారు. మేము మీకు భరోసాగా ఉంటామని చెప్పారు. అందువలన మేమందరం కూడా రాజీనామా చేశాం. కానీ ఇప్పుడు ఒకసారిగా ఇలా జరిగేసరికి వాళ్ళు కూడా ఏం సమాధానం చెప్పడం లేదు. ఇటు మా భవిష్యత్ అనేది పోతుంది. మెయిన్ ఏంటంటే చిన్నపిల్లలు ఉన్నారు. ఒక ఐదు వేలనే కాదు, ఐదు వేలే మా పరిస్థితులకి చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మేము మధ్య తరగతి కుటుంబాల్లోంచి వచ్చిన వాళ్ళం. మాకు ఆ ఐదు వేలు కూడా ఎంతో ప్రీషియస్. ఎందుకంటే మాకు సొంత ఇల్లు అనేది లేదు, ఏం లేదు. మాకు ఇంటి బాడుగ కట్టుకోవడానికైనా కానీ వస్తున్నాయి కదా అన్న నమ్మకంతో మేము వెళ్ళి చేస్తూ ఉన్నాం. ఇలా జరిగేసరికి మేము చాలా ఇబ్బంది పడ్డాము. ఇప్పుడు మా ఉద్యోగాలు మాకు కావాలని మేము అడుగుతున్నాము. అందువలన ఇరవై ఒకటో వార్డు కార్పొరేటర్ అయిన Gauri madam and Suresh Reddy sir వాళ్ళపైన మేమందరం కూడా కేసు పెట్టడానికి అనేది వచ్చాము. సిఐ సార్ని ఈ కేసుని టేకప్ చేసి మాకు తగిన న్యాయం చేయమని కోరుతున్నాము. మళ్ళీ మా ఉద్యోగాలు మాకు కావాలని మేము వేడుకుంటున్నాము.
ఆ రోజు నా రాజీనామా చేయము అన్న వాళ్ళకి ఏమైనా బెదిరించారు?
రాజీనామా చేయము అంటే ఒక మనిషి ఎదురుగా నించొని మీరు చేయండి అమ్మా అంటే ఇన్ని ఇన్ని సంవత్సరాలుగా మేము వాళ్ళతోనే ఉంటూ ఉన్నాము కాబట్టి మాకు తప్పలేదు. ఆ క్షణం మాకు మొహమాటం ఎదురైందనమాట. ఎందుకంటే ఖచ్చితంగా చేయాలి అన్నట్టుగా అయిపోయింది. ఎందుకంటే మేము మీ భవిష్యత్తుకు మేము గ్యారంటీ అమ్మా, ఇంతమంది భవిష్యత్తుతో మేము ఆడుకోం కదా అనే ఒక్క మాటకి మేము కట్టుబడి చేయాల్సి వచ్చింది.
మేము చెయ్యము. వాటర్ బాటిల్ తెచ్చుకోవడానికి బయటికి వెళ్ళినా కూడా నేను నన్ను పిలిచి మరి నువ్వు రిజైన్ చేసి సైన్ పెట్టి మళ్ళీ కావాల్సింటే వెళ్ళు అన్నారు. మా డాడీకి క్యాన్సర్ ఉంది, నేను హాస్పిటల్కి వెళ్ళాలి, నేను రాను అని కూడా చెప్పాను. కానీ ఎవ్వరు వినలేదు వాళ్ళు. ఈ రోజు నేను మా డాడీని కూడా కోల్పోయినాను వాళ్ళ వల్ల కూడా. ఒక రకంగా వాళ్ళు కూడా కారణమే అందుకు. అదే ఈ రోజు నేను మా డాడీని అక్కడ ఉండి నేను చూసుకోనంటే మా డాడీ నాకు ఉండేవాడు కదా. ఇప్పుడు నెక్స్ట్ మన గవర్నమెంటే ఖచ్చితంగా వస్తుంది. మేము ఖచ్చితంగా మిమ్మల్ని తీసుకుంటాం, మీరు రిజైన్ చేయండి. ఒకవేళ మీరు చేయలేదో ముప్పై ఒకటో తేదీకి ప్రతి ఒక్కరూ వెళ్ళిపోతారు.
మేమే తీసేస్తాం.
మీరైతే వాళ్ళు ఉంటారు, మేము పోతాము అని మీరు అపోహలో ఉండద్దండి. ప్రతి ఒక్కరిని మేము తీసేస్తాము, మిమ్మల్ని అయితే ఉంచుతాము అని మేము కూడా చెప్పాము. చాలా మంది అక్క వాళ్ళు ఉన్నారు, మాకు ఏజ్ లిమిట్ ఉంది, మేము మేము రిజైన్ చెయ్యము, మమ్మల్ని మరి నెక్స్ట్ మీరు తీసుకోరన్నా కూడా మేమున్నాం మీకు, మీకెందుకు అంత భయం అవుతుంది. మేమున్నాం మేమున్నామని నట్టేట్ల ముంచేసేసినారు ఇప్పుడు మమ్మల్ని. ఇప్పుడు చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి, అందరూ బీద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే, ఏదో ఒక పని చేసుకుని బతికిన వాళ్ళే. ఐదు వేలకు వీళ్ళు జాబ్ చేస్తున్నారు, ఇది పని చేస్తున్నారు అంటే వాళ్ళే ఇంకా లెక్కలోకి తీసుకోవాలా? ఏ పరిస్థితుల్లో ఉండి వాళ్ళు ఇది జాబ్ చేస్తున్నారు? ఇక్కడికి వచ్చి రాత్రి అనక పగలనక అర్ధరాత్రి పన్నెండు వరకు కూడా మేము సర్వేలు చేసిన కాలాలు కూడా ఉన్నాయండి.
రిజైన్ చేయాల మీరు రిజైన్ చేయకపోతే మాకేం మేము మ్యాటర్ కూడా రాయలేదు సార్. మేము మ్యాటర్ కూడా రాకుండా వాళ్ళే ప్రింట్అవుట్ ఇచ్చినారు మాకి. ప్రింట్అవుట్ ఇచ్చిన తర్వాత సంతకాలు పెట్టండి అన్నారు. రేపొద్దున మాకు మళ్ళీ జాబ్ రాకుంటే ఎట్లా అన్నా అంటే మేము మరీ ఇస్తాం మీకు, మేము వస్తే మా ప్రభుత్వం మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మీకు ఇస్తాము జాబ్ అని అన్నారు సార్. అందుకు వాళ్ళు చెప్పింటేనే మేము రాజీనామా చేసిండేది సార్, రిజైన్ చేసిండేది. మా బలవంతంగా మేమెంతకు మేమే సంతోషంగా ఏం చేయలేదు సార్. వాళ్ళు చెప్పి వాళ్ళు చెప్పిన ఒత్తిడి వల్ల మేము చేసినాం రిజైన్, అంతే.
ఇప్పుడు మీరు మీరు అంటే పద్ధతిగా పనిచేసిన వాళ్ళతోడు పార్టీ కార్యకర్తల మాదిరి పనిచేసిన వాళ్ళకు కూడా మీరు సపోర్టా?
మేము ఏ పార్టీకి సపోర్ట్ అయితే లేదండి.
మేము ఏ పార్టీకి సపోర్ట్ లేదు సార్. మాకు పని ఇచ్చినారు, మాకు జీతం ఇచ్చినారు, మేము మాకు జీతం ఇచ్చేదాన్ని వాళ్ళకు రుణపడి మేము పని చేసినాం అంతే.
మేము పని చేసినాం, ఆ దానికి తగ్గట్టుగా జీతం పని చేసినాం.
అంటే మీ వాలంటీర్ మీ వాలంటరీ వ్యవస్థకే చెడ్డ పేరు తెచ్చేలా కొంతమంది వాలంటీర్లు పార్టీ కార్యకర్తల మాదిరి పనిచేశారు.
పార్టీ
వాళ్ళ విషయంలో మీ మీ స్టాండ్ ఏంటి?
హండ్రెడ్ మెంబర్స్ లో ఒక టెన్ మెంబర్స్ ఉండొచ్చు, కానీ అందరూ అయితే అలానే చేయరు కదా.
ఎవరో చేసిన దానికి మేము బాధ్యులం కాదు సార్, కాదు సార్ సార్ అట్లా
అది చెప్పమ్మా, వాళ్ళకి సపోర్ట్ వాళ్ళని మీరే.
హండ్రెడ్ మెంబర్స్ లో టెన్ మెంబర్స్ అన్నా చేసింటారు.
వాళ్ళకి ఏం సపోర్ట్? అట్లా చెడుగా చేసిన వాళ్ళకి మేము సపోర్ట్ ఇయ్యం సార్. న్యాయంగా పని చేసిన వాళ్ళకి మాత్రమే మేము సపోర్ట్ ఇస్తాం.
మేము పథకాలు పంచే దాంట్లో
ఏం పేరమ్మా నీ పేరు?
మా పేరు భార్గవి సార్.
కూడా ఎవరికి కానీ తారతమ్యాలు లేకోకుండా
చెప్పమ్మా.
కార్పొరేటర్స్, కన్వీనర్స్ మేము చెయ్యమన్నా కూడా బలవంతంగా వచ్చి చేయించారు. మేము ఎక్కడికో ఊరికి వెళ్ళాం, ఊరు నుంచి మీరు వస్తేనే ఉంటారు, లేకపోతే లేదు. చెయ్యమంటే బయటకు వచ్చినా కూడా వినకోకుండా చేయించారు. మేము ఎంత కష్టపడి, మీరు మా వాలంటీర్ మా క్లస్టర్ లో వచ్చి మా వాలంటీర్ ఇట్లా చేసింది, మాకు సేవలు చేయలేదు, వాళ్ళు పార్టీ తరఫున చేశారని మీరు మా క్లస్టర్కి వచ్చి ప్రజల్ని అడగండి. మేము చేసిన సేవ వాళ్ళే చెప్తారు.
ఏం చేసింది మీ మా వాళ్ళ మీ వాలంటీర్ ఏం చేసింది అని అడగండి, వాళ్ళే చెప్తారు మేము ఏం చేసాం వాళ్ళకి.
ఏదైనా కానీ, ఏ సేవ అయినా కానీ, సర్వేలు కానీ ఏవైనా కానీ మా వాలంటీర్ పార్టీ తరఫున చేసింది అని మీరు ప్రజల్నే వచ్చి అడిగి చెప్పండి. వాళ్ళనే అడగండి, ప్రజల్నే అడగండి, మా వాలంటీర్ ఇలా చేసింది, అదే పార్టీ తరఫున చేసింది అని మీరు మా ప్రజల్ని అడిగి మాకు ఇవ్వండి కాల్సింటే. ఈ రోజు మా బలవంతంగా చేపిచ్చేసి మమ్మల్ని ఇలా చేసేసి ఇప్పుడు క్వాలిఫికేషన్ డిగ్రీలు అందరికీ డిగ్రీలు ఉండవు. టెన్త్ ఇంటర్ మధ్యలో చదువు మానేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఏజ్ లిమిట్ ఉంది. ఇప్పుడు ఏ జాబ్ కావాలని ఇక్కడ చిన్న ఇండస్ట్రీస్ కూడా లేవు. కనీసం పక్కన ఏదైనా కుట్టు మిషన్ అది అట్లా ఇండస్ట్రీస్ అన్నా ఉన్నాయి. అనంతపురం ఆ ఇండస్ట్రీస్ కూడా లేదు. ఒకవేళ ఇంటర్ ఇంటర్ చదువుకున్న వాళ్ళు కానీ టెన్త్ చదివిన వాళ్ళు ఇండస్ట్రీస్ అన్నా ఉంటే అయ్యో కుట్టు మిషన్ కదా టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ తో పోవచ్చు అనుకోవచ్చు, అది లేదు.
ఇది లేకపోయినా అది ఉందిలే.
ఇప్పుడు ఇంటర్ టెన్త్ ఇంటర్ టెన్త్ చదివిన వాళ్ళ పరిస్థితి ఏమి? ఏజ్ లిమిట్ థర్టీ లోపల పెట్టారు. అందరూ థర్టీ వాళ్ళే ఉండరు కదా. ఇప్పుడు డిగ్రీ వాళ్ళకే అన్ని ఇస్తున్నారు, మిగతా వాళ్ళ పరిస్థితి ఏమి?
టెన్త్ చదివిన వాళ్ళంతా వేస్ట్ కదా సార్. ఇప్పుడు నేను టెన్త్ వేస్ట్.
టెన్త్ గాని ఇంటర్ గాని ఎవరైనా కానిలేండి, మధ్యలో చదివిన అందరూ ఎడ్యుకేటెడే ఉండరు కదా, వాళ్ళ పరిస్థితి ఏమండి?
ఏం ఏం పేరమ్మా నీ పేరు?
సుకన్య.